గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోందమ్మా. ఆరు గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో రవి, జన్మచంద్రుడు, లాభంలో బుధ శుక్రులు, 9లో గురువు, షష్ఠంలో శని. శ్రేష్టమైన ఫలితం లభిస్తుంది. శ్రేయోదాయకమైన భవిష్యత్తు ఉంటుంది. సరైన ప్రణాళికల ద్వారా విజయం సిద్ధిస్తుంది. మీ యోగ్యతను అనుసరించి క్రమంగా విజయాలు లభిస్తాయి. లాభనష్టాలకు అతీతంగా పనిచేయండి, అభీష్ట సిద్ధి కలుగుతుంది. ధర్మం రక్షిస్తుంది. ధర్మాన్ని మీరు పరిరక్షణ చేయడం ద్వారాగా న్యాయం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఒక నియమం ప్రకారం వరుస క్రమంలో పనులు పూర్తి చేసుకోండి, లక్ష్యం సిద్ధిస్తుంది. అధిక శుభగ్రహ యోగాలు సానుకూల ఫలితాన్ని ఇస్తున్నాయి కాబట్టి అదృష్టవంతులవుతారు. ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి, మేలు చేకూరుతుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మీ ఆశయాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగిస్తే సంపదలు వృద్ధి చెందుతాయి. బ్రహ్మాండమైన వ్యాపార యోగం సూచితం. బుద్ధిబలంతో పనిచేస్తే పలు మార్గాల్లో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ నలుగురికి ఉపయోగపడే విధంగా పనిచేయవచ్చు. మిత్రుల నుండి సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. వారాంతంలో శాంతి లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు లక్ష్మీదేవిని ధ్యానించడం మంచిది.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
అధిక శుభగ్రహ యోగాలున్నాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం లేదు.